ముఖ్యంగా మూడు సమస్యలు సార్ నేను అడగాల్సింది. 1, 2, 3గా అడుగుతాను. ఒకటి, మనము ఎప్పుడు చూసినా హిందువులకు ఇదవుతుంది, హిందువులకు అదవుతుంది అంటే హిందువుల దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా? ఇప్పుడు ఒక ముస్లిం మొన్న చెంగిచెర్లలో అయిన చిన్న ఇష్యూ, 50 మంది 100 మంది ముస్లింలు ఒక్క 5 నిమిషాల్లో చేరుకున్నారు. మన హిందువులు ఎందుకు ఏకత్వం కాలేదు? అయ్యారు, బండి సంజయ్ అని వచ్చారు, తర్వాత చాలామంది వచ్చారు, కానీ టైం పట్టింది. 12 to 40 hours, 48 hours పట్టింది. అంటే Hindus are still divided. Second, మనం ఇప్పుడు ఇంట్లో కత్తులు పెట్టుకోవాలి, మనమంతాలు మనం సూసక్తి, దానివల్ల ఎన్నో కారణాలు రావచ్చు. నేను అనేది ఏంటంటే మనం ఇప్పుడు లో లయింగ్ ఫ్రూట్స్ అంటే చెట్టు మీద కింద ఏలాడే చిన్న చిన్న సమస్యలకి సమాధానాలు ఇస్తున్నామా, రూట్ కాజ్ ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేస్తున్నామా? అసలు మన పిల్లలు ఒక టైంలో అశోక చక్రవర్తి ఎంతో వేల మందిని చంపేసి చాలా అగ్రెసివ్ కింగ్ అని చెప్పేసి, అరే హిందువులలో కూడా ఇంత అగ్రెసివ్ కింగ్ ఉంటాడా కేవలం ఒక అమ్మాయి గురించి? ఆ అగ్రెషన్ ఎక్కడ పోయింది మనది? ఎందుకు మన దాంట్లో లేరా? వీర శివాజీ లేరా? రాణా ప్రతాప్ లేడా? ఎందుకు మనం రూట్ కాజ్ నుంచి మన పిల్లల్ని చిన్నగా ఉన్నప్పటి నుంచి, ఏయ్ నువ్వు ఇట్లా కాదు, మనం ఇంతమందిని చంపాము. ముస్లింలకి అదే నేర్పిస్తారు, మేకను కోయడము చిన్నగా ఉన్నప్పటి నుంచి నేర్పిస్తారు వాళ్ళని బక్రీద్ టైంలో. ఎందుకు? ఎవడైనా ఎక్కడైనా రేపై వస్తే వానికి ఆ సంకోచం ఉండదు, హిందువే కానీ మనిషే కానీ. మన హిందువులలో ఎందుకు లేదు? మూడోది, దౌర్భాగ్యం కాకపోతే ఏంటంటే 3 lakhs Bangladesh Muslims have been infiltrated into India. Now we are talking about getting Hindus. హిందూస్కి మాత్రం వీసాలు ఇవ్వాలి, అన్ని కావాలి. మనం ఎప్పుడూ డిప్లొమాటికే. Why can't we give cut throat answers? ఇది పెద్దలకి ప్లీజ్ ఏమనుకోకపోతే నా అవుట్బస్ట్ అది మీరు ఎవరైనా చెప్తే చాలా సంతోషిస్తారు.
శశిధర్ గారు,
తప్పకుండా.
శశిధర్ గారే.
బ్రిటిష్ వాడు పెట్టిపోయినటువంటి చిచ్చులో ఇంకా మనం ఉన్నాం.
అవును,
హిందువులను విభజించి పాలించు, కులము, వర్గము, ప్రాంతము, భాష, రాజకీయాలు, ఉన్నోడు లేనోడు, ఆడ మొగ, ధనికుడు పేద, ఎన్ని దొరికితే అన్నిటి మీద మనం విభజించాలి. మైనార్టీలను మతం పేరు మీద కలుపు, మెజార్టీలను ఇన్ని రకాలుగా విభజించు. ఈ రాజకీయాలలో ఈరోజు మనం ఉన్నాం. వస్తున్నటువంటి సమస్యలన్నిటికీ కారణం ఇదే. దీనికి మందేయాలి మనం. హిందువులలో ఏమీ లేదా? హిందువుల పోరాటం చచ్చిపోయిందా? ఈ ప్రపంచం లోపల డిఎన్ఏకి గిన ధైర్యం టెస్ట్ చేస్తే
హిందువులకే ఉంటుంది.
ప్రపంచం లోపల ధైర్యవంతమైనటువంటి డిఎన్ఏ హిందువులదే.
ప్రపంచం లోపల అనేక సంస్కృతులు పుట్టినాయి, కాలగర్భంలో కలిసినాయి. వేల సంవత్సరాలుగా ఈ జిహాదీ మతోన్మాద తీవ్రవాద భావజాలం మీద పోరాడి ఈ ప్రపంచంలో నిలబడగలిగింది సనాతన ధర్మం మాత్రమే. కాకపోతే సింహాలు నిద్రపోతున్నాయి. ఈ నిద్రపోతున్నటువంటి సింహాలను లేపే పనినే ఇప్పుడు మనం చేస్తున్నాం. హిందువులు ఎక్కడ తక్కువ లేరు, పోరాటాలకు ఎక్కడ వెనుకబోరు. సింహాలు నిద్రిస్తున్నాయి. నిద్రపోతున్నటువంటి సింహాలను లేపే పనిలో మనమున్నాం. ఇంతకుముందు రాణులు లేరా, చక్రవర్తులు లేరా, ఎన్ని ఉన్నాయి. ఇవాళ ఇంతకుముందు మోహన్ చెప్తూ అనేక ప్రశ్నలు లేవనెత్తిండు. చెప్తున్నాను, చరిత్ర ఒకసారి వెనక్కి పోండి. రెస్లీ కమిషన్ రాకంటే ముందు బై బర్త్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఈ దేశంలో లేదు.
లేదు.
బై బర్త్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చేటువంటి సిస్టమ్ ఈ దేశంలో లేదు. వాడిచ్చిపోయినటువంటి నేరేటివ్లో పడేసేసి మనం కొట్లాడుతున్నాము. మనకు రామాయణం ఆదర్శమైతే మహర్షి వాల్మీకి రాసిండు. ఏ కులమని మహర్షికి ఆ స్థానం వచ్చింది? మనకు వ్యాసుడు రాసిండు, మహర్షి వ్యాసుంది ఏ కులమని అడుగుతున్నాము. బ్రాహ్మణు అయినటువంటి రావణుణ్ణి సమాజం రాక్షసునిగానే చూసింది, సమాజంలో మంచికి ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చింది. కాబట్టి ఈ కులం చిచ్చు లోపట, అందుకే ఇవాళ నేను మళ్ళీ చెప్తున్నాను, అయోధ్య రామ మందిరం నిర్మాణ పునర్నిర్మాణం అయిన తర్వాత హిందూ సమాజంలో వస్తున్నటువంటి ఈ ఏకతను మళ్ళీ బ్రేక్ చేయాలనేటువంటి ఆలోచనలో భాగంగానే ఇవాళ ఈ జాతీయ పార్టీలు తుకుడే తుకుడే గ్యాంగులు కొన్ని కులాల కుంపట్లు మళ్ళీ చిచ్చు రాజేయాలని చూస్తూ ఉన్నారు. అసలు సెక్యులరిజం చట్టాల గురించి నవత గారు అడిగినరు. అసలు భారత రాజ్యాంగంలో సెక్యులరిజమే వద్దన్నారు, రాజ్యాంగ నిర్మాతలకి అవసరమే లేదని చెప్పిండ్రు. ఎందుకంటే ఈ భారతదేశం యొక్క ధర్మంలోనే నిజమైనటువంటి సహనం ఉంది, సమానత్వం ఉంది. ఈ రోజున జరుగుతున్నటువంటి రాజకీయాలు ఏంది, అసలు ఏంది సెక్యులరిజం? అన్ని మతాలను సమానంగా చూడాలన్నా, ఒకరిని చంకనెత్తుకొని ఒకరిని బయటికి దొబ్బేయాలన్నా, అసలు మతం ఉండాలన్నా మతం ఉండొద్దా? ఎవడు సమాధానం చెప్తాడు? సెక్యులరిజం ముసుగు లోపట నడుపుతున్నది ఇవాళ మతోన్మాద రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ముసుగు సెక్యులరిజం అయిపోయింది. దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక బడితే వందైతే బర్రే వాందన్నట్టు ఇవాళ ప్రజాస్వామ్యం ఉన్నది. చట్టాల గురించి లేవనెత్తింది కాబట్టి ఒకదానికి ప్రశ్న చేస్తున్నా. ఇవాళ చర్చ నడుస్తుంది, యూసీసీ భారత రాజ్యాంగం అమలు చేయమని చెప్పింది. ఎందుకు ఈ కుహానా సెక్యులరిజం రాజకీయాలు వ్యతిరేకిస్తున్నాయి? సిఏఏ దేశ విభజన సమయం లోపల ఇవ్వబడ్డటువంటి హామీ ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి?
రాజ్యాంగపరంగా వచ్చినటువంటి హామీలను కూడా ఇవాళ బరిదగించినటువంటి అప్పీజ్మెంట్ పాలిటిక్స్ వ్యతిరేకిస్తున్నాయి. ముస్లిం రిజర్వేషన్లు రాజ్యాంగ వ్యతిరేకము, ఎందుకు సమర్థిస్తున్నాయి? Appeasement politics. Waqf board act రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అన్కంట్రోల్డ్ పవర్స్ ఉన్నటువంటి అన్డెమోక్రటిక్ యాక్ట్ ఎందుకు కావాలని కోరుకుంటున్నాయి? Appeasement politics. అంటే రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చట్టాలు అమలవుతున్నాయి, రాజ్యాంగ ప్రకారం అమలు కావాల్సినటువంటి చట్టాలు అమలవుతలేవంటే ఇవాళ అటు పక్కన ఓటు బ్యాంకు రాజకీయాలు కారణమైతే, మరో కారణం సమాజం లోపల, హిందూ సమాజం లోపల ఈ కుహానా సెక్యులరిజం మత్తెక్కి నిద్రిస్తున్నటువంటి హిందూ సమాజం కూడా ఒక కారణము. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చట్టం చెప్తా. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, లౌడ్ స్పీకర్ల మీద నిషేధం పెట్టింది. ఇదే మన చుట్టూ రోజుకు 5 సార్లు మసీదుల మీద నుంచి ఏ సుప్రీంకోర్టు అమలు చేస్తే, ఏ సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చింది మైకులకు? అక్కడ చట్టం ఎందుకు అమలైతలేదు? దేవాలయాల మీద ఉన్నటువంటి మైకులను తొలగించగలిగినటువంటి ఈ ప్రభుత్వాలు, ఈ పోలీసులు, దానికి సుప్రీంకోర్టు తీర్పును చెప్పినటువంటి ఈ పోలీసులు, రూల్స్ చెప్తున్నటువంటి ఈ పోలీసులు మసీదుల మీద నుంచి లౌడ్ స్పీకర్లను తీసేయడానికి ఆ సుప్రీంకోర్టు తీర్పును ఎందుకు అమలు చేస్తలేరు? చట్టం అపహాస్యం పాలవుతున్నది కదా. ఈ రకమైనటువంటి అప్పీజ్మెంట్ పాలిటిక్స్కు ముగింపు పలకాలి. చట్టం సుప్రీంకోర్టు హిందువులకు అమలు చేయండి, ముస్లింలకు ఎగ్జామ్షన్ చేయండి అని చెప్పలా, అందరికీ అమలు చేయమని చట్టం చెప్పింది. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి చట్టాలతోటే మార్పు వస్తుందా? రావాలి. ఆ బలమైనటువంటి చట్టాలు ఎప్పుడు వస్తాయి? ఈ రోజున పాపులేషన్ కంట్రోల్ బిల్ రావాలి దేశం లోపట, యూసీసీ రావాలి దేశం లోపట. ఎప్పుడు వస్తాయి? సమాజం ఆ రకమైనటువంటి ఒక బలమైనటువంటి నేతృత్వం వెనుక నిలబడ్డ రోజున, ఆ బలమైనటువంటి జాతీయవాద ప్రభుత్వాలను ఏర్పాటు చేయాల్సినటువంటి రోజున వస్తాయి. ఎందుకు ఇవాళ బార్డర్ లోపల ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు ఎందుకు గుస్బయటకు అవుతుంది, ఎందుకు చొరబాటుదారులు వస్తున్నారు? చాలామంది ప్రశ్నిస్తారు, సైన్యం ఉన్నది కదా బార్డర్లల్లా, ఏం చేస్తున్నారు, ఎందుకు చర్యలు తీసుకుంటలేరు, బీజేపీ ప్రభుత్వమే ఉంది కదా, నరేంద్ర మోడీ ప్రభుత్వమే ఉంది కదా, ఎట్లా చొరబాటుదారులు అవుతున్నాయంటే సొరంగాలు దోకొని వస్తున్నారు. బీఎస్ఎఫ్ పరిధి పెంచాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే మా రాష్ట్రాల హక్కులకు చొరబడుతున్నారు అనేటువంటి ఒక విషయము. నేషనల్ ఇదే తెలంగాణలో ఉన్నాం మనం. ఒక విషయం చెప్పి ముగిస్తామా. తెలంగాణలో ఉన్నాం, 11 సంవత్సరాలు అవుతుంది తెలంగాణ ఏర్పడి. ఒక్క ఉగ్రవాదిని, ఒక్క ఉగ్రవాదిని అంటే ఒక్క ఉగ్రవాదిని తెలంగాణ పోలీసులు అరెస్టు చేయలేదు.
చేతగాకనా, సమాచారం లేకనా, సమర్థత లేకనా తెలంగాణ పోలీసులకు సమర్థులైనటువంటి పోలీసులు, త్యాగాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి పోలీసులు రాజకీయాలు చేతులు కట్టేసినాయి. దారుసలం ఎజెండా చేతులు కట్టేసింది. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వచ్చి అరెస్టు చేసుకొని పోయే వరకు కూడా ఒక్క తీవ్రవాదిని కూడా ఈ పోలీసులు, రాష్ట్ర పోలీసులు అరెస్టు చేయలేదు. ఎంత భద్రతను, మన భద్రతను ఎంత గాలికి వదిలేసినాయి ఈ రాజకీయాలు. ఎక్కడికి నెట్టేస్తున్నాయి మనని రాజకీయాలు. సకాలంలో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రమూలాలను ఏరివేయకుంటే, ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రమూలాలను తుడిచిపెట్టకుంటే దిల్సుఖ్ నగర్, లుంబిని లాంటి అనేక సంఘటనలు ఈపాటికి మనం చూస్తుంటిమి. కాబట్టి ఈ రాజకీయాలు, ఈ అప్పీజ్మెంట్ రాజకీయాలకు ముగింపు పలకాలే. అందుకే ఇవాళ bangladesh పరిస్థితులను చూస్తూ ఈ దేశం ఏం ఆలోచన చేయాలనేదే ఈ చర్చ ద్వారా మేము ముందర పెట్టినాం. అక్కడ bangladesh పరిస్థితులను చక్కదిద్దడానికి ఇంతకుముందు సోదరి చెప్పింది, అపర ఖాళీలై పోరాడుతున్నారు అక్కడ అమ్మాయిలు, యువతులు. ఢాకేశ్వరి మందిరం ఉంది, శక్తిపీఠం ఉంది. ఇవాళ ఢాకేశ్వరి మందిరాన్ని రక్షించుకోవడానికి యువతి యువకులు అపర ఖాళీలై ఆయుధదారులై రక్షణగా నిలబడ్డారు. ఇంతకుముందు మన మామిడి గిరిధర్ గారు చెప్పినట్టు సనాతనమైనటువంటి ధర్మాన్ని రక్షించుకోవడానికి ఎంతటి త్యాగాలకైనా సిద్ధపడ్డటువంటి పోరాటం ఇవాళ bangladeshలో నడుస్తుంది. ఆ పోరాటం, అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, దానికి కారణాలను విశ్లేషించుకొని భవిష్యత్తు లోపల భారత్ను, ఈ సనాతనమైనటువంటి ధర్మాన్ని, ఈ సమాజాన్ని, మన ఆడపిల్లలను రక్షించుకోవడానికి మనం ఏం చేయాలో ఇప్పుడు ఆలోచన చేయాలి. ఎన్ని ఆస్తులు వాడు ఓపెన్గా చెప్తున్నారు, తీవ్రవాద సంస్థలు ఓపెన్గా ప్రకటిస్తున్నాయి, ఓపెన్గా చెప్తున్నారు. మొన్న ఒక ఆయన అడిగితే నాకు చెప్పిన, ఈ ధర్మాన్ని నువ్వు రక్షించుకో, భవిష్యత్తు లోపట నీవు కన్న కూతురు నడి రోడ్డు మీద మతోన్మాదుల బలాత్కారానికి గురి కావద్దంటే ఈ ధర్మాన్ని రక్షించుకో. నీవు కన్న కొడుకును మతోన్మాద మూకలు నడి రోడ్డు మీద గొంతు కోసి హత్య చేయొద్దంటే ఈ ధర్మాన్ని నువ్వు రక్షించుకో. నీవు బీపీలు షుగర్లు తెచ్చుకొని సంపాదించుకున్నటువంటి కోట్లాది ఆస్తులు నీ భవిష్యత్తు తరాలే వాటిని అనుభవించాలంటే ఈ ధర్మాన్ని నువ్వు కాపాడుకో. ఇది ఈరోజు సమాజం ఆలోచన చేయాల.